సిఎండిఎఫ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రణయ్ హత్య తర్వాత రకరకాల మలుపులు జరిగిన సంఘటన రకరకాల మలుపులు తిరుక్కుంటా యాక్టివ్ కోర్టు ఇచ్చిన తీర్పు చాలా గౌరవాన్ని నిలిపిందని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎస్సీలు ఇతర అమ్మాయిల్ని, ఓసీల అమ్మాయిలను కానీ, బీసీ అమ్మాయిలను కానీ ఎస్సీ అబ్బాయిలు పెళ్లి చేసుకుంటే చంపేస్తాం, మీరు అంటరాని వాళ్ళు, మీరు మా బిడ్డలను కోణంలో ప్రణయ్ హత్యనే చేయటం జరిగింది. ప్రణయ్ హత్య తర్వాత ఎన్నో కోణాలుగా, ఎన్నో విధాలుగా ఎస్సీ వాళ్ళకి మా బిడ్డ కావాలన్నా, ఎస్సీ వాళ్ళకి మా ఎస్సీ బిడ్డ కావాలన్నా, బ్రాహ్మణ బిడ్డ కావాలన్నా, రెడ్ల బిడ్డ కావాలన్నా, కమ్మల బిడ్డ కావాలన్నా అని ఎస్సీలని తక్కువ చేసి మాట్లాడి, ఆ అబ్బాయికి వాళ్ళ కులంలో అబ్బాయిలు అమ్మాయిలు దొరకలేదా అని చెప్పేసి అని రకరకాల మాటలు ఎన్నో మాట్లాడారు. మేము కులాంతర వివాహాలు జరగాలి, సైన్సే చెప్తుంది కదా, కులాంతర వివాహాలు జరిగితే పుట్టే బిడ్డలు ఆరోగ్యంగా బాగుంటారని చెప్పేసి అని సైన్స్ చెప్తుంది. అదే మేనత్త పిల్లగాన్నో, మేనత్త బిడ్డనో మేనరికం చేసుకుంటే వాళ్ళకి కొంచెం పుట్టే బిడ్డలకి కొంచెం వినికిడి ప్రాబ్లం కానీ, వికలాంగుల ప్రాబ్లం కానీ, కొన్ని కొన్ని ఆ పుట్టబోయే బిడ్డకి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయని చెప్పేసి అని మన తాతలు ముత్తాతలు కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా మనం సైన్స్ కాలంలోకి వెళ్ళిపోతున్నాం. రాకెట్లలో తిరుగుతున్నాం, విమానాలలో తిరుగుతున్నాం, శాటిలైట్లు కనిపెట్టినాం, సెల్లులు కనిపెట్టారు. అయితే ఇంత సైన్స్ పెరుగుతున్న కొద్దీ ఇంకా కులం కులం వివక్ష అని చెప్పేసి అని ఈ భారతదేశంలో కులం మతం మీదనే తిరుగుతుంది ఈ భారతదేశం మొత్తం. కులాంతర వివాహాలు చేసుకోండి అని చెప్పేసి అని ప్రభుత్వం ప్రోత్సహించినా కానీ అదే ప్రభుత్వం మళ్ళీ ఏం పట్టనట్టు ఉంటూ దాడులు జరుగుతూ ఉంటుంటే వాటిని చూసి చూడనట్టు వదిలేస్తుంది ఈ భారత ప్రభుత్వం.
కులాంతర వివాహాలు చేసుకున్న జంటలకి 2,10,000 రూపాయలు ఆర్థిక సాయం, ఆ ఇద్దరు జంటకి ఆర్థిక సాయం గవర్నమెంట్ రాజ్యాంగం ద్వారాగా కల్పించింది. ఈ రోజు దాకా కూడా నాకు తెలిసి సుమారు ఎంతమందికి వచ్చింది అనేది కూడా లెక్క తెలియదు. పాపం వాళ్ళు పెట్టుకున్నా కానీ ప్రభుత్వం వాటిని గుర్తించి 2,10,000 రూపాయలు కాగితాల మీద లెక్కలుగా ఉన్నాయి తప్ప ఆ జంటలకు ఇచ్చింది ఈ రోజు దాకా కూడా ఒక్కటి కూడా లేదని చెప్పేసి అని నేను నమ్ముతున్నా. ఎందుకంటే చాలా దుక్కులల్లా మా ఊర్లో కానీ ఎక్కడెక్కడో కానీ చాలా దుక్కులల్లా లవ్ మ్యారేజ్లు జరుగుతున్నాయి. వాళ్ళందరం ప్రోత్సహిస్తే ఇప్పుడు కేసీఆర్ గారు పెట్టినట్టు కళ్యాణ లక్ష్మి ఏదైతే ఉందో, కళ్యాణ లక్ష్మి లేక ముందు నుంచే కూడా కులాంతర వివాహాలకి చట్టప్రకారంగా స్కీమ్ ఉంది, ఈ స్కీమ్ వర్తించిద్ది, ఈ స్కీమ్ని తీసుకోవాలి అని చెప్పేసి అని ప్రభుత్వం దీన్ని ప్రోత్సహించి దీని గురించి అవగాహన పెంచితే వాళ్ళు తల్లిదండ్రులు, అబ్బాయి తల్లిదండ్రులు కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ ఆర్థికంగా సాయం చేయకోకుంటే గవర్నమెంట్ ఇచ్చే ఆ ఇన్కమ్ వాళ్ళకి సాయంగా ఉంటుంది. వాళ్ళు ఆ డబ్బులతోని కొన్ని రోజులు వాళ్ళు డెవలప్మెంట్ అయిన దాకా ఆ డబ్బులతోనే వారు బ్రతికేయటానికి అవకాశం ఉంది. కొంతమంది మాత్రమే కులం అనే పిచ్చిలో హత్యలు చేయడానికి ముందుకు వస్తున్నారు. కొంతమంది మాత్రం నా బిడ్డ ఏ కులస్తుడి అబ్బాయిని పెళ్లి చేసుకున్నా మేము స్వీకరిస్తాం, లేకపోతే నా కొడుకు ఏ కులస్తురాలు బిడ్డని పెళ్లి చేసుకున్నా మేము స్వీకరిస్తాం అని చెప్పేసి అని కొంతమంది ఇళ్ళల్లో పెట్టుకొని పువ్వుల్లా చదువుకునే కుటుంబాలు కూడా చూసాం. కొంతమంది రాక్షసంగా అమ్మాయిని చంపే కుటుంబాలను చూసాం, రాక్షసంగా అబ్బాయిలను చంపే కుటుంబాలను చూసాం. కులాంతర వివాహాలు చేసుకుంటే తప్పేంటి? కులాంతర వివాహాలు ఎందుకు చేసుకోకూడదు? దాన్ని ఎందుకు తల్లిదండ్రులు మీరు అంతగానో దానికి ఏమంటారు కాన్గెట్ లాగా మీరు ఎందుకు దాన్ని అడ్డుపడుతూ ఉంటున్నారు? ఇప్పుడు ఆ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఇష్టం ఉన్నారు, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. తల్లిదండ్రులకి నచ్చకోకుంటే ఇది తప్పు, మీరు ఇట్లా కాదు, అయిపోయింది అయిపోయింది, మీరు ఇట్లా బ్రతకండి, ఇట్లా సమాజంలో ఇట్లా బ్రతకండి అని చెప్పేసి అని చెప్పాల్సింది పోయి ఎవరికో డబ్బులు ఇచ్చి ఎవరికో అబ్బాయిని చంపండి, అప్పుడు మన కులం కట్టుబాట్లు గట్టిగా ఉంటాయి, మన కులం బాగా డెవలప్‌మెంట్ అయిద్ది, మన కులం పునాదుల మీద నడుస్తుంది అని చెప్పేసి అని మీరు చెప్పటం మానేసిన రోజు ఈ హత్యలు అనేవి ఆగుతాయి. నేనేమంటానంటే మిమ్మల్ని తల్లిదండ్రులు ఎవరు తప్పు పట్టట్లేదు, ఎందుకంటే నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. కులాంతర వివాహాలు చేసుకోవటానికి నేను బరాబరు సహకరిస్తాను. వాళ్ళు చేసుకుంటా అన్నా కానీ నేను సహకరిస్తాను. ఎందుకంటే తల్లిదండ్రులకు ఒక బాధ ఉంటుంది. చిన్నప్పుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు తన తల్లికి ఆ బిడ్డ జన్మనీయటం కోసం తాను ప్రాణాలు పోతున్నా తెలిసి కూడా ఆ బిడ్డకి జన్మనీయటానికి ఎంతో ఆరాటపడిద్ది ఆ తల్లి. ఆ తల్లి ఆరాటపడినాక, జన్మనించినాక, 20 సంవత్సరాలు వచ్చినాక ఎవడో ఒకడు మా కులం కానోడు వచ్చి 20 సంవత్సరాలు పెంచుకున్న నా బిడ్డని తీసుకొని పోతుడా వాడు అని చెప్పేసి అని మీ ఆవేదన, కోపం ప్రతి తల్లిదండ్రులకి వస్తుంది. దాన్ని తప్పు పట్టం. కానీ మనకిచ్చిన భారత రాజ్యాంగమే చెప్తుంది, 20 సంవత్సరాలు నిండిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ పెళ్లి చేసుకొని వాళ్ళు స్వేచ్ఛగా బ్రతికే హక్కు ఉందని చెప్పేసి అని భారత రాజ్యాంగం చెప్తుంది. అట్లా అని చెప్పేసి అని విచ్చలవిడిగా చేయమని మేము అనట్లా. ఆలోచించుకొని పెద్ద మనుషుల సమక్షంలో చట్ట ప్రకారంగా రిజిస్టర్డ్ పెళ్లి చేసుకొని మీరు తల్లిదండ్రులకి, అబ్బాయి తల్లిదండ్రులు కానీ అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళిద్దరి దగ్గర ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక కులం ఒక కులం పెళ్లి చేసుకుంటే నాకు తెలిసి అన్ని హత్యలు కాలేదు. ఏరే కులంని పెళ్లి చేసుకుంటేనే ఈ సమస్య. మీకు తెలుసా, బాగా కోట్లాది కోట్ల డబ్బులున్న వాళ్ళకి కులం ఉండదు తెలుసా. కోట్లాది కోట్లాది ఎమ్మెల్యేల బిడ్డలకి లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఏమనరు. ఎందుకంటే రెడ్డీసు కమ్మాస్కి ఇస్తారు, కమ్మాసు బ్రాహ్మణ్స్కి ఇస్తారు, రకరకాల వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బు ఉంది, సొసైటీలో వాళ్ళకి కులం లేకోకుండా నీకెంత డబ్బు ఉంది, నాకెంత డబ్బు ఉంది, సమాజంలో నీకెంత గుర్తింపు ఉంది, నాకెంత గుర్తింపు ఉంది, ఆ రెండు క్యాల్కులేటర్ చేసుకొని వాళ్ళు పిల్లనీయటానికి ఇష్టపడతారు. కానీ కాలు చేతులు మీద కష్టపడి పనిచేసే కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాత్రం కులాంతర వివాహాలకి ప్రోత్సహించడానికి మా పరువు పోయిద్దేమో, పెద్ద మనుషులు పెడితే నా పరువు పోయిద్దేమో, స్టేషన్లో పోతే నా పరువు పోయిద్దేమో, నీ బిడ్డనిట్ట పెంచినావురా, నీ కొడుకునిట్ట పెంచినావురా అని చెప్పేసి అని ఎక్కడంటారో అని రకరకాల మాటలు ఊర్లల్లో రకరకాల మాటలు ఇలానే ఉంటాయి. ఇలాంటి మాటలు తట్టుకోలేని తల్లిదండ్రులు ఆ బిడ్డలను హత్య చేయటానికి ముందుకు రావటానికి కారణం ఏంటంటే, ఈ సమాజం ఏమనుకుంటుందో, ఈ సమాజం ఏమనుకుంటుందో, ఈ పాడుబడ్డ సమాజం ఏమనుకుంటుందో. నీ బిడ్డకు చెప్పలేవు, నీ కొడుకు చెప్పలేవారా నువ్వు లవ్ మ్యారేజ్ చేస్తావా ఇతర కాస్ట్ వాళ్ళని అని చెప్పేసి అని ఆ తల్లిదండ్రులకు ఇష్టం ఉన్నా కానీ ఈ సమాజంలో ఉన్న కొంతమంది వాళ్ళని ఒత్తిడి చేయటం వలన వాళ్ళ హత్యలు చేయటానికి ముందుకు వస్తారు. కులాంతర వివాహాలు చేసుకుంటే తప్పేందని చెప్పేసి అని మేము మరీ మరీ అడుగుతున్నాం. చాలా కులాంతర వివాహాలు చేసుకోవటానికి చాలా సంస్థలు ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు బైరి నరేష్ లాంటి అన్న గారు లాంటి వాళ్ళు కూడా కులాంతర వివాహాలు చేస్తున్నారు. కేవీపీఎస్ స్కైలో బాబు గారు కూడా ఎన్నో కులాంతర వివాహాలు చేస్తున్నారు. కమ్యూనిస్టులు ఎన్నో కుల చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు కూడా చాలా మంది కులాంతర వివాహాలు చేసుకున్నారు. బీజేపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు బిడ్డల్ని, కొడుకులను కూడా కులాంతర వివాహాలు చేసుకున్నారు. అట్లనే బీఆర్ఎస్ పార్టీ కూడా, పార్టీలో ఉన్న నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కలెక్టర్లు వీళ్ళంతా కులాంతర వివాహాలు చేసుకుంటుంటే కూటికి గతి లేని వాళ్ళకి కులం కులం అని చెప్పేసి అని కొట్లాట మీద బతుకుతున్నారు. మళ్ళీ వాళ్ళ పంచాయతీలు పెట్టాలా, మళ్ళీ వాళ్ళ రచ్చబండ మీద ఎక్కియాలా, వాళ్ళ పరువులు తీయాలా, వాళ్ళ ఇజ్జత తీయాలా, వాళ్ళ సమాజంలో బ్రతికే హక్కు లేదు, వాళ్ళు అక్కడ నిలబడే హక్కు లేకోకుండా ఇంకా ఈ పద్ధతిని కొనసాగిస్తూనే ఉంటున్నారు. ఇప్పుడు ఒక దళిత అమ్మాయిని ఒక బీసీఓ ఒక కమ్మ చేసుకుంటే తప్పేముంది? ఒక బీసీ అబ్బాయిని ఒక ఎస్సీ అమ్మాయి పెళ్లి చేసుకుంటే తప్పేముంది? మనుషులే కదా. రిజర్వేషన్ కోసం మీరంటే, రిజర్వేషన్ అంటే ఈ విద్య ఉద్యోగాల గురించి రిజర్వేషన్లు. పెళ్లి చేసుకునే దాంట్లో రిజర్వేషన్ లేదు కదా. అమ్మాయికి అబ్బాయికి ఇష్టపడే దాంట్ని బట్టి కదా, వాళ్ళిద్దరు ఇష్టమైతేనే కదా మ్యారేజ్ చేసుకునేది. ఇలా ఏమైనా రిజర్వేషన్ ఉందా? ఇలా రిజర్వేషన్ లేదు కదా. రిజర్వేషన్లో ఓన్లీ ఉద్యోగం, విద్య కదా రిజర్వేషన్లో, అంతకుమించి ఏమున్నాయి రిజర్వేషన్లు? దీనికి ఎందుకు ప్రోత్సహించుకోలేకపోతున్నారు? కులం, కులం, కులం. ఏం పెట్టిద్ది ఈ కులం మీకు? బువ్వ?
చూడండి, నీ కులమోడు నీకు కడప నొప్పి లేస్తే ఒక 10 రూపాయలు ఇస్తాడా? నీ కులమోడు నీకేదైనా బాధ వస్తే నీ దగ్గర గుండెలకు అద్దుకుంటాడా? నీ కుటుంబ సభ్యులు నలుగురు, భార్య, బిడ్డ, ఇద్దరు బిడ్డలు కానీ ఇద్దరు అబ్బాయిలు కానీ వాళ్ళుంటే నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ కుటుంబంలో ఉన్న నీ కుటుంబం ఆదుకుంటుంది తప్ప ఈ పాడుబడ్డ సమాజం మిమ్మల్ని ఆదుకోదు. కులాంతర వివాహాలకి ప్రోత్సహించండి తల్లిదండ్రులారా. మేము కూడా బరాబరా ప్రోత్సహిస్తానని చెప్పేసి అని చెప్తున్నాను. కులాంతర వివాహాలు చేసుకుంటే సమాజంలో కులం అనేది పోయిద్ది. కులం అనేది పోయినాక రిజర్వేషన్లు అవసరం లేదని చెప్పేసి నేను అంటా. ఎందుకంటే మనుషులంతా సమానంగానే అంటే మనుషులంతా సమానమే అని చెప్పేసి అనే భావన మనకి ఎప్పుడైతే కలిగిద్దో అప్పుడు కులాంతర వివాహాలు జరుగుతాయి. బైబిలు అదే చెప్తుంది, పురాణ అదే చెప్తుంది, భగవద్గీత అదే చెప్తుంది. కానీ దాన్ని అనుసరించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దాన్ని మాత్రం కులాంతర వివాహాలనికి ఒక భూతద్దాలా చూసి ఇది ఒక భూత పదం అనే విధంగా దాన్ని చిత్రహింసలు చేస్తూ పద్ధతి నచ్చట్లేదు. కులాంతర వివాహాలు చేసుకుంటే తప్పేందని చెప్పేసి నేను మళ్ళీ అడుగుతాను మిమ్మల్ని. మీరు కామెంట్స్ రూపంలో పెట్టండి చూద్దాం, కులాంతర వివాహాలకి మీరు ఏం సపోర్ట్ చేస్తారు. సమాజంలో కులం పిచ్చి చాలా మందికి ఎక్కిపోయింది. ఆ మైండ్లో మెదడు కంటే ప్యాడ్ ఎక్కువైపోయింది. ఆవులు ఉన్నాయి, వాటి కులం లేదు. కోతులు ఉన్నాయి, వాటి కులం లేదు. మేకలు ఉన్నాయి, వాటి కులం లేదు. పక్షులు ఉన్నాయి, వాటి కులం లేదు. ప్రశాంతంగా బతుకుతున్నాయి, వాటి కులం లేదు, స్వార్థాలు లేవు, డబ్బు సంపాదించాలి అవసరం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, ఉద్యోగం చేయటం అవసరం లేదు. అవి మేము బర్రెలన్నీ ఒక నల్ల బర్రెలు ఒక 100 ఉన్నాయి అనుకో, మేమంతా బర్రెలు, మేమందరం కలిసిమెలిసి ఉంటాం. మేము ఒక చేను మేయటానికి పోతే అదే లైన్లో ఒక బర్రె పోయిందంటే ఇంకా పోతాయి, ఒక గొర్రె పోయిందంటే అవన్నీ అటే పోతాయి. కానీ మనుషులు మాత్రం ఈడు దళితుడు, ఈడు బీసీ, ఈడు ఓసీ, ఈడు మైనారిటీ, మీరంతా ఒకటే, మనుషులంతా సమానమే. కులాల పేరు పెట్టుకొని, మతాల పేరు పెట్టుకొని విభజించి పాలిస్తున్న ఈ రాజకీయ నాయకులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉచ్చులో పడి నీ బిడ్డిట్ట నీ కొడుకిట్ట చేస్తా అడరా పెట్టురా గుంజు, పెద్ద మనుషులు గుంజు, పెద్ద మనుషులు గుంజి రచ్చబండ మీద పెట్టు.
అని చెప్పేసి అని అతని దగ్గర డబ్బులు తీసుకోవటం, ఇతని దగ్గర డబ్బులు తీసుకోవటం, ఆ పంచాయతీ ఎటు కాకోకుండా వాడుకున్న రోజులు అమ్మాయిని వాడుకుంటాడు వాడు, ఇక అవసరం లేదు, ఇక నువ్వు వెళ్ళిపో, వాడుకున్నందుకు నీకు 2 లక్షలు కట్టిస్తా అని చెప్పేసి అని వాడికి సపోర్ట్ చేసి ఈ పిల్లని పక్కా పెట్టి ఈ పోరగాన్ని తీసుకొని పోతున్నారు ఇప్పుడున్న పెద్ద మనుషులు అయితే. తెలంగాణ ఉన్న పెద్ద మనుషుల పరిస్థితి ఇది. చాలామంది ఇట్లానే ఉన్నారు ఊర్లల్లో. అరే బిడ్డ, అరే నాకు న్యాయం చేయండి రా బాబు, నన్ను అన్యాయం చేసిండ్రా, ఇద్దరం ఇష్టపడ్డారా, ఇద్దరం కలిసి ఉన్నారా, నాకు అన్యాయం జరిగిందిరా అని ఒకడంటే, ఏ లేదు నీకు ఎంత చెప్పు డబ్బులు ఎంత కట్టేయాలని చెప్పేసి అని అనే సంస్కృతి తెలంగాణ రాష్ట్రంలో కనపడుతుంది, భారతదేశంలో కనపడుతుంది. దయచేసి కులాంతర వివాహాలకి సహకరించండి. సహకరిస్తే వచ్చే జనరేషన్ వాళ్ళకు కూడా కులాంతర వివాహాలు చేసుకోలేక ప్రోత్సహిస్తే ఈ కుల పిచ్చి, కుల గజ్జి ఆ మైండ్లో నుంచి, ఆ పేడ మైండ్లో నుంచి పోతుందని చెప్పేసి అని మేము బలంగా నమ్ముతున్నాం. ఇప్పుడు ఈ భారతదేశంలో కులం అనేది పెద్ద సమస్య అయిపోయింది. మా కులానికి ఇంత రిజర్వేషను, మా కులానికి ఇంత రిజర్వేషను, మా బీసీలకు ఇంత రిజర్వేషను, మా ఓసీలకు ఇంత రిజర్వేషను, మా మైనార్టీలకు ఇంత రిజర్వేషన్లు, అసెంబ్లీలో మాకు ఇన్ని రిజర్వేషన్లు కావాలా, నామినేట్ పదవులు మాకు ఇన్ని కావాలా, ఇంకా రకరకాల పదవులు కావాలని చెప్పేసి అని అంటున్నారే రాజకీయ నాయకులారా. కులాంతర వివాహాలు చేసుకోండి, కులం పోయిద్ది, మనుషులంతా సమానమే అని చెప్పేసి అని ఏ రాజకీయ నాయకుడు చెప్పమానండి చూద్దాం. చెప్పమానండి, ఏ రాజకీయ నాయకుడు చెప్పమనండి చూద్దాం. ఈ భారతదేశంలో మీకు తెలుసా, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, వీళ్ళిద్దరూ 45% రేపిస్టులే ఉండరు భారతదేశంలో. వాళ్ళే వెళ్తున్నారు, ప్రజలు వాళ్ళని నమ్ముతున్నారు, ప్రజలు వాళ్ళకే ఓట్లు వేస్తున్నారు. నీ దాకా వచ్చిందా కూడా నీకు తెలవకోకుండా నువ్వు ఆ మత్తులో మునిగిపోతున్నావు, కులం మత్తులో, ఆ కులం మత్తులో మునిగిపోతున్నావు. నీ ఇంటి నీ గడప దాకా వచ్చిన దాకా కూడా నువ్వు అర్థం కావట్లే, ఆ కులం మత్తులో మునిగిపోయి నీ కులం మత్తులో నీ బిడ్డను చంపుకుంటున్నావు, నీ కొడుకుని చంపుకుంటున్నావు, నీ కుటుంబాన్ని మొత్తం నాశనం చేసుకుంటున్నావు. నీ కులం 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 ఆ కులం పిచ్చిలో కులాంతర వివాహాలు చేసుకుంటే తప్పేంటికి?
కులాంతర వివాహాలు చేసుకోండి. కులాంతర వివాహాలకి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సహకరించండి. కులాంతర వివాహాలకి సంబంధించిన 2,10,000 రూపాయలు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీమ్ని వాళ్ళని గుర్తించి ప్రత్యేకమైన శిబిరాలు ఏర్పాటు చేసి, ప్రత్యేకమైన రక్షణ వాళ్ళకి కల్పించి, ప్రత్యేకమైన సమాజంలో బ్రతికే హక్కును వాళ్ళకి గౌరవంగా ఇచ్చి, వాళ్ళని ప్రభుత్వాలు ఆదుకొని హత్యలు, దాడులు జరగకోకుండా వాళ్ళని రక్షణగా ప్రభుత్వాలు ఉండాలని చెప్పేసి అని, వాళ్ళకి రక్షణ కల్పించాలని, కులాంతర వివాహాలు ఇంకా ఎక్కువ జరగాలని చెప్పేసి అని మేము కోరుకుంటూ సెలవు.